ఎలక్షన్లప్పుడు అన్ని పార్టీలు మేనిఫెస్టోలు తయారు చేసుకుని పబ్లిక్కు ఎవ్వలకు తోచిన హామీలు వాళ్ళు ఇస్తుంటారు. అవి చేస్తాము ఇవి చేస్తాము అని చెప్తుంటారు. అడిగింది కాదనకుండా ఇస్తామని అంటుంటారు. కానీ కొంతమంది లీడర్లు ఉంటారు, పబ్లిక్ను భయపెట్టి ఓట్లు అడుగుతుంటారు. ఓట్లు లేకపోతే నేను అట్లా చేసుకుంటా ఇట్లా చేసుకుంటా అని బుగులు పట్టిస్తుంటారు. తెలంగాణ ఎలక్షన్లకు ముందు కొంతమంది గిట్లే చేసిర్రు. అందుకే ఇగో చూడుర్రి, గవర్నర్ మేడం కోపానికి వచ్చింది.
ఎలక్షన్ల టైంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే kaushik reddy మాట్లాడిన ముచ్చట్లు ఇప్పటికీ వాళ్ళ వీళ్ళ నోటంటే వినిపిస్తూనే ఉంటాయి. గదే పబ్లిక్ ఈసారి గిట ఓటేయకపోతే అది చేసుకుంటా ఇది చేసుకుంటా అన్నాడు కదా, గా ముచ్చట్లే ఇంకా వినిపిస్తున్నాయి. ఇక చూడర్రి, ఆఖరికి governor tamilisai మేడం కూడా కోపానికి వచ్చింది.
One of the candidate was appealing the voters, please vote for me. If you are not voting, I will commit suicide. That type of influence should not be there. That is wrong. And I appeal the Election Commission, they should take strong action against such candidates also. You appeal by doing what all the good things you have done. But sitting in front of the camera and saying, oh, I will, if you are not voting, I will commit suicide, then how will take forward the challenges faced by the society to help the people?
చేసిన పనేంటిది, చేసే పనేంటిది పబ్లిక్కు చెప్పుకోవాలి, అది చూసి పబ్లిక్ ఓటేయాలి. అంతేగాని కెమెరా ముంగట ఊకొని ఓటేయకపోతే అటు పోతా ఇటు పోతా అనుడేంది, గిదెక్కడి రాజకీయం అన్నట్టు మాట్లాడింది మేడం. గంతేకాదు, లీడర్ లెవెల్ అన్న గట్ల పబ్లిక్ను బుగులు పట్టించేటట్టు మాట్లాడితే ఎలక్షన్ల ఆఫీసర్లు చర్యలు తీసుకోవాలి అని కోరింది. ఇక ఈసారి ఎంపీ ఎలక్షన్ల ముంగట్నే వచ్చింది ఓటర్ల దినం. అందుకే లీడర్లంతా ఓటు విలువ గురించి అందరికి గట్టిగానే క్లాసులు వీకిండ్రు. అందరు ఓట్లేయాలి అన్నట్టు చెప్పుకొచ్చిర్రు. గట్లనే గవర్నర్ మేడం కూడా పట్నంలో ఓ మీటింగుకు పోయి గిట్ల ఓటు విలువ గురించి ముచ్చట్లు చెప్పుకొచ్చింది. నడుమ ఎమ్మెల్యే kaushik reddy ఎలక్షన్ల ప్రచారంలో మాట్లాడిన ముచ్చట్లు బయటికి తీసి సురుకులు పెట్టింది. అయితే ఇంకో దిక్కు గవర్నర్ మేడం ముచ్చట్ల మీద కారు పార్టీ వాళ్ళు కసుబుసుమంటున్నారు. ఎలక్షన్ల టైంలో ఒక్క కారు పార్టీ వాళ్ళే నాకట్లా మాట్లాడింది, తత్తిమ పార్టీ వాళ్ళు అందులో పువ్వు పార్టీ వాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడిర్రు. మరి వాళ్ళ గురించి గవర్నర్ మేడం ఏంటికో మాట్లాడతలేరు అన్నట్టు ప్రశ్నిస్తున్నారు కారు పార్టీ వాళ్ళు. చెయ్యి పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు ఒక్కటే, ఇద్దరు కలిసి కారు పార్టీ వాళ్ళ మీద లడాయికి వస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏమైనా అసెంబ్లీ ఎలక్షన్లు ఒడిసిపోయినాయి, కొత్త సర్కారు వాళ్ళు కొలువు తీరిండ్రు. అయినా సరే ఇప్పటికీ ఎమ్మెల్యే kaushik reddy మాట్లాడిన ముచ్చట్లు యాది మరుస్తలేరు ఎవ్వళ్ళు. పాత ముచ్చట్లు ఎవల్లో ఒకళ్ళు బయటికి తీస్తూనే ఉన్నారు. మరిగా అట్లున్నాయి సారు అప్పట్లో మాట్లాడిన ముచ్చట్లు అనుకుంటారట పబ్లిక్.